4 సంవత్సరాలుగా మున్సిపాలిటీకి అన్ని రకాల పన్నులు చెల్లిస్తున్నామని, మా కాలనీపై అధికారులకు ఈ చిన్నచూపు ఎందుకంటూ చెన్నారెడ్డి కాలనీవాసుల ఆందోళన. కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ ఆవేదన వ్యక్తం చేసిన కాలనీవాసులు. చినుకు పడితే కాలనీ మొత్తం బురదమయం, కాలు బయటకు పెట్టడానికి వీలు లేకుండా పోతుందంటున్న కాలనీవాసులు. సమస్యను త్వరలో పరిష్కరిస్తామంటూ మున్సిపల్ కమిషనర్ రాముడు, టీడీపీ నేత తూగుట్ల మధుసూదన్ రెడ్డి హామీ.
మేము 4-5 ఏళ్ళ నుంచి నివసిస్తున్నాం సార్. ఈ చెన్నారెడ్డిలో నివసించిన వాళ్ళ నుంచి డ్రైనేజీ సమస్య లేదు, డ్రైనేజ్ సమస్య లేదు. వర్షం అన్నారంటే నా రోడ్లు చాలా అతకుతలం అయిపోతున్నాయి. పురుగు పుట్ట ఎక్కువ తిరుగుతుంది రాత్రిళ్ళు. కరెంటు సౌకర్యం లేదు. బల్బులు ఏమంటే బల్బు రాలేదు, ఇంకా నా రాలే అని అంటున్నారు. ఈ విధంగా చాలా కష్టాలు పడుతున్నాము. మా పిల్లలు స్కూల్ పోవాలన్నా ఏదైనా బయటికి పోవాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. మోకాళ్ళ లోతు నీళ్ళు, మోకాళ్ళ లోతు దిగుతున్నాయి. మేము ఎట్లా జీవితం చేసేది, ఎట్లా జీవనం చేసేది, మేము ఎట్లా బతికేది అని ఆ విధంగా చేస్తే మా మధు సారు తర్వాత వీళ్ళందరూ వచ్చి మాట్లాడి కమిషనర్ సార్ వచ్చి చూసి చాలా బాధపడినారు. కాబట్టి మీకు న్యాయం చేస్తామని చెప్పి మమ్మల్ని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ ఇంకా ఎవరైనా మీరు సహకరించి మమ్మల్ని బాగా చేస్తారు, మా జీవితాలు బాగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉంటే కమిషనర్ సార్ అందరి దగ్గరికి పోయినాము. బిల్లు సెలక్షన్ కాలేదని చేయలేదు. ఇప్పుడు వచ్చి ఇల్లు పడినాయి. ఇప్పుడు వచ్చి ఇల్లు వేస్తానంటే ఇప్పుడు 30 సంవత్సరాలు అవుతుంది. రోడ్లు లేదు. రోడ్లు, డ్రైనేజీలు, రోడ్లు ఇవి వేయాలని కమిషనర్ సార్ను కోరుకుంటున్నాం.
మున్సిపాలిటీ పరిధిలో చెన్నారెడ్డి కాలనీ సమీపంలో మోహన్ స్వామి గుడి ఎదురుగా దరిదాపు 200 ఇండ్లు, 180 నుంచి 200 ఇండ్లు 4 సంవత్సరాల కిందట నిర్మించడం జరిగింది. పులివెందుల్లో మున్సిపాలిటీ పరిధిలో ప్రతి ప్రాంతంలో డ్రైనేజీలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో డ్రైనేజీలు లేవు, వర్షాలు పడతా రోడ్లు లేవు, చాలా ఇబ్బంది పడతా అని ఈ ప్రాంత ప్రజలు మున్సిపల్ కమిషనర్ దృష్టికి మా దృష్టికి తేవడం జరిగింది. మేమంతా పొద్దున్నే కమిషనర్ వచ్చి మేము అంత తిరిగితే ఈ పరిస్థితి చూసినాక మాకే జాలేస్తుంది. ఈ వర్షంలో వీళ్ళు ఇంత ఇబ్బంది పడి బతుకుతున్నారంటే అసలు పులివెందుల్లోనూ మనం ఉండామా లేవా అనే బాధతో కమిషనర్ కూడా సార్ మీరు ఖచ్చితంగా డ్రైనేజీలు వేపియాలా, ఫస్ట్ ఇంపార్టెంట్ ఇవ్వాలని చెప్తే 15th ఫైనాన్స్లో ఒక 50 లక్షల నుంచి 70 లక్షల వరకు టెండర్లు పెట్టి ఒక 15 రోజుల నుంచి 20 రోజుల ఈ ప్రాంతంలో డ్రైనేజ్ మొదలు పెడతామని చెప్పడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో కూడా లాస్ట్లో ఒక ఈ ప్రాంతానికి 7 కోట్ల వరకు టెండర్లు పెట్టడం జరిగింది. అప్పుడు ఫడా ఫండ్స్ నిధులు బిల్లులు లేట్ అవుతా ఉద్దేశంతో కొంత కాంట్రాక్ట్ చేసే ముందు రాక అది క్యాన్సల్ కూడా జరిగింది.
మేము కూడా ఈ 70 లక్షలతో కాకుండా మా బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కానీ కొంతమంది మా దేవాలు తీసుకుపోయి అక్కడ ఫండ్స్ తీసుకురావడము, మా ఇన్ఛార్జ్ రవీంద్ర దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం దృష్టికి పోయి కొంత నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి డ్రైనేజ్ రోడ్లు ఖచ్చితంగా నిర్మిస్తామని, అందరి సహకారంతో ఈ ప్రాంతంలో రోడ్లు డ్రైనేజీలు వేస్తామని తెలియజేస్తున్నాం.